శివాయ గురవే నమః. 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 ఆయన ప్రాతస్మరణ స్తోత్రం అని రాశారు. ఇవి కూడా 5 శ్లోకాలు. అంటే మార్నింగ్ అని మనకి చాలా చోట్ల ఈ అమ్మవారి శ్లోకాలని, దేశభక్తులు ఉన్న వాళ్ళని వాళ్ళదని అలా మనకి ప్రాతస్మరణ స్తోత్రాలు ఉన్నాయి. అంటే లేవగానే చదువుకునేది. ఓ ఎన్ని 3 4 దక్కర్లేదు అంటే 3 శ్లోకాలు. ప్రాతస్మరామి హృది సంస్ఫురత్ ఆత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంసగతిం తురీయం యత్ స్వప్న జాగర సుషుప్తం ఏవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలం అహం నచ భూత సంగః ప్రాతర్భజామి మనసో వచసా అగమ్యం వాచో విభాంతి నిఖిలాత్ యత్ అనుగ్రహేణ యం నేతి అంటే నైతి నేతి నేతి వచనైః నిగమా అవోచన్ తం దేవదేవ దేవదేవం అజం అచ్యుతం ఆహుః అగ్ర్యం ప్రాతన్నమామి తమసః పరమర్కవర్ణ పూర్ణం సనాతన పదం పురుషోత్తమాఖ్యం యస్మిన్ ఇదం జగత్ అశేషం అశేషమూర్తౌ రజ్వాం భుజంగమ ఇవ ప్రతిభాసితం వై. ఈ 3 శ్లోకాలు చాలు. ఈ 4వ శ్లోకం బహుశా ఆయన రాసుండరు. ఏదంటే పుణ్యలోకత్రయ విభూషణం అన్నారు. అద్వైతంలో ఇంకా పుణ్యలోకాలు ఎక్కడున్నాయి? అంటే అది ఎవరో ఇచ్చేసి ఉంటారు. కాబట్టి శంకరులు ఆ ప్రాతర ఇది కూడా మార్నింగ్ అని ఒట్టిగా అన్నారు. లేచి చదువుకోవటం అంటే అర్థం ఏంటంటే మీరు ఆ విధంగా ఉండాలని ఉద్దేశం. శ్లోకాలు చదివినంత మాత్రాన వచ్చేస్తే ఇక గొడవే ఉంది చెప్పండి, గొడవే లేదు. కాబట్టి ఇక్కడ అంటే అర్థము నీవు లేచినప్పటి నుంచి కూడా ఆ అద్వైత భావనతో ఉండమని అర్థం. తల్లి పిల్లవాడిని లేపుతూ దండం పెట్టుకుని లే అని చెప్తుంది.
అదే విధంగా శ్రీ శంకర భగవత్పాదులు మానవాళిని ఉద్దేశించి ఉదయమే నిద్ర లేస్తూనే ఈశ్వరుడు అంటే ఆ పరబ్రహ్మం అంటే అని ప్రబోధించారు. నిద్ర నుండి లేవడం అంటే ఆత్మరూపంగా ఉన్న ఆ పరమాత్మని వడిలో నుండి లేచి ఈ సంసారంలోకి అడుగుపెట్టడం. కావున ఆ క్షణములు చాలా పవిత్రమైనవి. ఆ సమయంలో ఆ సత్య వస్తువును స్మరించడం ద్వారా దర్శించాలి. సంసారానికి ఏమి తొందర, రోజు ఉండేదే. పైగా అందులోకి అడుగు పెట్టిన క్షణం నుండి అలసటే గాని, అంటే బాధే కదా, తీరిక లేదు, రోజంతా ఉండనే ఉన్నది. ఇవాళ ఒక చిన్నపిల్ల వచ్చింది, అది నాకు అసలు టైమే లేదంటుంది దేనికైనా సరే. టైం ఎక్కడుంది, టైం ఎక్కడుంది, నేను అంతా లేస్తే ఉంటుంది టైం. చిన్నది కూడా అది మూడో క్లాస్ ఎంత, టైం ఎక్కడుంది అంటుంది. ఏదన్నా అంటే నాకు టైం ఏది అంటుంది. అది కాబట్టి సత్య వస్తువును స్మరించటం ద్వారా దర్శించారు. అంటే ఆ అద్వైత భావనని మనసులో పొద్దున లేవగానే ఇవాళంతా నేను భ్రమగానే ఉంటాను అనుకోవచ్చు, దాని దోషం ఏమిటి? అప్పుడు దర్శిస్తారు, దర్శిస్తారంటే ఆచరిస్తారని అర్థం. పొద్దున్న లేవగానే ఈ పని చేయాలి ఆ పని చేయాలి అంటే ఇక మొదలైంది. అలా కాకుండా ఆ పరబ్రహ్మ స్మరణ చేసుకుని ఈ రోజంతా కూడా నేను అద్వైతమే మాట్లాడి అద్వైతమే ఆచరణలో పెట్టాలి, అద్వైతంలోనే అంటే ఆ సాధనలోనే నేను నిమగ్నం అవ్వాలి అనుకున్న వాడికి అంతా అలాగే జరుగుతుంది. కాబట్టి ఆ లేచిన క్షణం చాలా గొప్పది అని చెప్తున్నారు. అంటే ఆ లేవగానే అనవసరమైన ఆలోచనలు అవి లేకుండా ఇలా కనుక ఎవరైతే సత్య వస్తువుని స్మరించడం ద్వారా దర్శించారు. కాబట్టి సంసారం రోజు ఉండేదే, అడుగు పెట్టినప్పటి నుంచి గోలే తప్ప ఏమీ లేదు. రోజంతా ఉండనే ఉన్నది. కొద్దిపాటి సమయము ఆ యొక్క పరాత్పరుని స్మరించుటచే ఆత్మతత్వం స్ఫురించి ఒక వినూత్న శక్తితో దినచర్యకు శ్రీకారం చుట్టవచ్చు. ఉత్సాహం వస్తుంది అన్నాడు పాపం. మీరు చూడండి, పనులు తలుచుకుంటే నీరసం రాలా,
హ్మ్.
ఉత్సాహం వచ్చిందా పనులు తలుచుకుంటే?
రాదమ్మా.
ఏమీ రాలేదు.
రాదు. అవును.
అబ్బా ఇప్పుడు ఉపన్యాసం వినాలి తప్పదు కదా, లేచి స్నానం చేయాలి అనుకుంటే ఉత్సాహం.
హ్మ్.
రాదండి.
పోనీలే గురువు గారు ఇవాళ క్లాస్ చెప్పరేమోలే, కాసేపు పడుకుందా లేకపోతే షికారు వెళ్దాం ఇవాళ, అమ్మాయి ఆ పోన్లే అని. గురువు గారు ఎప్పుడు చెప్తారో తెలియదు మరి.
అమ్మ.
ఎన్ని గోల చూడండి.
ఆ!
లేదమ్మా.
జాయిన్ అవ్వకపోతే అయ్యా గురువు గారు చెప్పేశారా అనుకుంటూనే అన్నాను అనుకుంటారు.
ఏం లేదమ్మా.
నేను లేనప్పుడు చెప్పారు, అయ్యయ్యో ఏమేం చెప్పారో ఏమిటో అని. చూసారా, సంసారం అన్ని బాధలే.
అదే ఉత్సాహంగా లేదు బోధ వినాలి, ఈ రోజంతా నాకు బ్రహ్మాండంగా ఉండాలి అంటే అద్వైతంగా పరంగా అనుకున్నవాడు ఆనందంగా అన్నవాడు టకటక లేచేస్తాడు కదా.
అమ్మ.
బాగా టైం అయిపోతుంది లేవాలి కదా అని బద్ధకంతో ఉంటే ఉపన్యాసం ఏం చెప్తాను నేను చెప్పండి, పాపం పడుకుంటాను.
అమ్మ.
నూతన శక్తి యొక్క ఆలంబనతో దినచర్య తేలికగా జరుగుతుంది. ఎందుకంటే ఇంకా పరబ్రహ్మే ఉన్నాడు. మీరు తలుచుకున్నారు స్వామి అంతా నువ్వే ఉన్నావు, చేసేది నువ్వే, చేయించేది నువ్వే, అంతా నువ్వే అంత. ఇంకా అప్పుడు మీకెందుకంటే నీరసం కానీ బాధలు కానీ, చేసేది చేయించేది చేయబడదు ఆయన అయినప్పుడు మీకు ఎక్కడా అందులో ఏం లేదు.
ఉండదు.
కాబట్టి తేలికగా అయిపోతుంది. పైగా జగత్తు మిథ్య అని తెలుసుకున్నారు కదా, ఆ వ్యవహారం చేస్తే ఇక ఆ వ్యవహారంతో గొడవే లేదు, బరువు అనిపించదు, ఇదంతా నశించేదే. ఒకరోజు ఒకడు ప్రేమగా ఉంటారు, అప్పుడు డౌట్ వస్తుంది వీడికి ఏదో అవసరం ఉంది రోయ్ మనతో అని. ఇలా రకరకాలు బాహ్య ప్రపంచం అంతా మిథ్య అనేది ఇవే గోలలు. ఇక లేచినప్పటి నుంచి అమ్మో ఇప్పుడు ఈ పిల్లలు లేస్తారా లేవరా, స్కూల్కి వెళ్తారా, వీళ్ళతో ఇదో పెద్ద బాధ నాకు రోజు అని అనుకున్నారు అనుకోండి, పిల్లలు లేవరు. మీరు చక్కగా లేచి నామస్మరణ చేయండి, లేస్తారా లేవరా అని పిల్లలకి ఒక అల్టిమేట్ ఇచ్చేసి నేను వెళ్తున్నాను ఈ లోపల రాకపోతే నీళ్లు పోస్తాను అని పోయండి. ఒక రోజు నీళ్లు, నష్టమేం లేదు. రెండో రోజు టక్కున లేస్తారు, ఏం పర్వాలే లేస్తారు వాళ్ళు, లేదా వాళ్ళకి ఏదో అలా పిల్లల్ని అంతేగాని గంటల తరపున వాళ్ళని లేపి లేపి అక్కర్లేదు. వాళ్ళంతట వాళ్ళకి మీరు లేపాలి, ఎందుకంటే వాళ్ళకి టైం తెలియదు కాబట్టి మీరు లేపాలి. లేపిన తర్వాత వాళ్ళతోటే మీరు ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు లేవకుండానే ప్రయత్నం చేస్తారు తప్ప లేవాలని ప్రయత్నం చేయరు. ఆ లేపుతూనే ఉంటుందిలే మా అమ్మ అని వాళ్ళకి అట్లా అలవాటు ఉంటుంది. కాబట్టి ఒక అల్టిమేట్ ఇచ్చేయాలి అంతే. అప్పుడు దినచర్య తేలిగ్గా ఉంటుంది. అందుకని వాళ్ళు కూడా లేక కూర్చోబెట్టి చదువు ముందు ఒక శ్లోకం చదివి లేచిరా, రామ రామ అను పచ్చాలు గట్టిగా అను నేను వినాలి అని చెప్పండి పిల్లలు. శివ అను నేను వినాలి అని చెప్పండి. కాబట్టి ప్రాతస్మరామి హృది సంస్ఫురాత్ ఆత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంసగతిం తురీయం.
అలాగే మేడం.
యత్ స్వప్న జాగర సుషుప్తం సుషుప్తం సారీ క్షమ్యత సుషుప్తం ఏవైతి నిత్యం తద్ బ్రహ్మ నిష్కలం అహం నచ భూత సంగః. హృదయం నందు చక్కగా స్ఫురిస్తున్న ఆత్మతత్వాన్ని ఈ ఉదయమే స్మరిస్తున్నారు.
నాలుగవది పరమహంసల అంటే జ్ఞానులచే పొందబడేది అవు ఆ ఆత్మతత్వము సచ్చిత్ ఆనందము. ఏ ఆత్మతత్వం అయితే కాలాతీతముగా దేశకాలాలకు అతీతంగా నిత్యము స్వప్నమును జాగ్రత్తను సుషుప్తిని సాక్షిగా తెలియజేయుచున్నదో అది ఏ అవయవములు లేని బ్రహ్మ. ఈ ఆత్మ పంచభూతముల ముద్ద కాదు. అంటే ఈ ఇంద్రియాలు, ఈ వస్తువులు ఇవి కావు. కనపడేది ఏది అవి అంటే కనపడే దాంట్లో కనపడింది అదే సాక్షిగా ఉంది,
అమ్మ.
కనపడేది అది కాదు. దానికి ఏ శక్తి లేదు, అది ఉండటం వల్ల దీనికి ఆ శక్తి ఏదన్నా వస్తుంది. అది లేనప్పుడు
లేదు, ఏమి లేదు, ఏ శక్తి.
అది చూడదు. కాబట్టి చక్కగా స్మరిస్తున్న ఆత్మతత్వాన్ని నేను స్మరిస్తున్నాను అంటే అర్థం నేను ఇవాళ ఆచరిస్తాను అని చెప్పుకోవాలి. ఒట్టిగా అమ్మయ్య ఉన్నది పరబ్రహ్మమే అనగానే ఎలా కుదురుతుంది? ఆనందంగా దాన్ని తలుచుకుని ఇవాళ ఏ రోజుకి ఆ రోజే ఇవాళ నేను అంటే ఇది ఆచరణలో సాధ్యమయ్యే వరకు మీరు ఒట్టిగా అనుకోవటంలో దోషం లేదు. సరే తెలుగు వచ్చు కదా లేకపోతే ఇంకోటి ఏదో వచ్చు కదా అని భారీ భారీ డైలాగులు పెట్టుకోకండి. ఎందుకంటే భారీ డైలాగుల వల్ల నష్టపోతారు తప్ప అక్కడ ఏం జరిగేది లేదు. అందుకని అంతగా అక్కర్లా.
అవునమ్మా.
ఇవాళంతా నేను ఆ విధంగా అంటే బ్రహ్మముగానే ఉంటాను, నా వ్యవహారము మనస్సు చేత అన్ని అని అనుకున్నప్పుడు ఉత్సాహం వస్తుంది. ఇష్టమైన వాళ్ళకి, ఇష్టం లేని వాళ్ళకి ఉత్సాహం ఎలా వస్తుందండి? నేను ఇష్టమైన వాళ్ళ గురించి చెప్తున్నా, ఆత్మనిష్ట పెట్టుకున్న వారికి. కాబట్టి ఇది ఆత్మతత్వం. ఏ ఆత్మతత్వం అయితే కాల అంటే దేశకాలాలకు అతీతంగా నిత్యంగా మన ఈ యొక్క స్వప్నం ఇవన్నీ వీటికి అంటే కనపడేది కనపడనిది అన్నిటికీ సాక్షిగా ఉంటుందో అది. కాబట్టి ఇది కేవలం నా భూత సంఘ, కనపడే ఇవే కాదు, ఇది ఇవన్నీ కూడా నశించేవే. భూత సంఘాలంటే ప్రాణులని అర్థం, భూత సంఘాలంటే భూతాలని కాదు అర్థం,
అమ్మా.
ప్రాణులు. ప్రాణులు అంటే ఈ ఇల్లు వాటికి కూడా ప్రాణం ఉన్నట్టేనండి, వస్తువులన్నిటికి కూడా. అంటే కదలవు అవి, కదిలితే మంచిది కాదు కాబట్టి కదలవు అంతే. లేకపోతే అరుణాచలానికి ప్రయాణం ఎందుకంటే మన ఇల్లు కదిలి కదిలి ఎప్పుడో అప్పుడు అరుణాచలం చేరుతుంది కదా. అందుకని అలా భూత సంఘములు అంటే ప్రాణములు ఉన్నవిను ఇవి ఉన్నవి. చెట్లకు కూడా ప్రాణం ఉంది, కదులుతాయి కదా పాపం.
అవునమ్మా.
ఆశీస్సులన్నీ హృదయంలో ఆత్మరూపంగా ఉన్న ఆ పరబ్రహ్మ వల్లే లభిస్తాయి. అందుకే హృదయం నందు స్మరించాలి.
గర్భగుడిలో దేవుని విగ్రహం ఉన్నట్లే ఈశ్వరుడు ఆత్మరూపుడై మన హృదయ కుహరమునందు ఉన్నాడు. కాబట్టి ఏది సత్యము అంటే హృదయం నందు ప్రకాశించే ఆత్మతత్వమే సత్యం. తత్వం అనగా అనారోపిత ఆకారం. ఆకారమును దేనినైనను ఆరోపించనిది తత్వం. అంటే కాబట్టి ఏది సత్యం? హృదయం నందు ప్రకాశించే ఆత్మతత్వమే అసలైన సత్యం. ఈ తత్వము దేని చేత ఆరోపితం అంటే ఏ ఉదాహరణతోనూ దానిని మీరు పొందలేరు. ఉదాహరణ అనేది కేవలము దానిని భావించడానికి ఒక చిన్న ఉపకరణం మాత్రమే, అంతకంటే మించి అది ఏమీ లేదు, కేవలం అంతవరకు మాత్రమే. ఇది నీకు కనపడుతోంది కదా, దీనికి కారణం అదే, కానీ అదే అది కాదు. ఇలా రకరకాలుగా ఈ ఆకారం ఇది దీనిది, దీని తత్వం అంటే ఇది అని చెప్పడానికి లేదు. అది స్వయముగా ఎవరికి వారు అనుభూతి పొందవలసింది, అంతే తప్ప ఇంకేమి. కాబట్టి ఇక్కడ అనారోపిత ఆకారం అన్నారు. ఆకారాన్ని దేనినైనను ఆరోపించనిది తత్వం. కాబట్టి ఇది ఇది అని చెప్పలేదు. అంటే అన్నిటికీ అతీతమైనది పరబ్రహ్మ. కానీ నీవు అతీతంగానే ఉండాలి, అనవసరమైన ఈ లంపటాలకి ఈ గోలలకి. కాబట్టి వాటన్నిటికీ అతీతంగా ఉండాలంటే ఎప్పటికుంటారు? కానీ అన్నిటికీ అతీతంగా, అందుకనే భావరహితంగా, నేను భావన లేకుండా. ఎప్పుడైతే నేను భావన ఉండదో అప్పుడు అంతా ఆనందమే. ఆభరణం ఆకారము కాగా బంగారము తత్వం. కొండలు లోయలు తోట ఇల్లు మొదలైనవి ఆకారములైతే పృథివి తత్వం. తత్వము కారణమని ఆకారము కార్యమని కూడా చెప్పవచ్చు. సత్య వస్తువునకు ఆకారం ఉండదు. ఆకారము కలది పరిచ్ఛిన్నం, అంటే అది నశించిపోతుంది, అల్పం అని అర్థం. ఆకారం ఎప్పటికైనా అంతే, నశించేదే. దాన్ని విడదీయచ్చు, పగలగొట్టచ్చు, కొయ్యొచ్చు, అన్ని చేయొచ్చు, నశిస్తుంది కాబట్టి. సత్య వస్తువునకు ఆకారం ఉండదు. ఆకారము కలది పరిచ్ఛిన్నం అవుతుంది. ఏది పరిచ్ఛిన్నమో అది మిథ్య, వినాశి, పుట్టి గిట్టేది. వాటి మిథ్య అంటే అన్ని నశించేవే. నీ ఏదైతే నేను నేను అనే అహంకారంతో తిరుగుతున్నావో, నాది నాది అని అంటున్నావో అన్నీ నశించేవి. ఏమంటే చిన్న భూకంపం వస్తే ఏమైందండి?
అమ్మ.
అవేంటి మొన్న శ్రీశైల, మొన్న అరుణాచలంలో కొండల్లోంచి ఎంత వచ్చిందని,
అతలాకుతలం అయిపోయింది.
హ్మ్.
అంతకుముందు అక్కడ జరిగింది కదా, అన్ని కొట్టుకుపోలేదు.
అవును.
అవునమ్మా.
పరబ్రహ్మ స్వరూపం ఏదైతే అసలైందో అది మాట నిలిచి మిగతావన్నీ పోయాయి.
అమెరికా.
అవునమ్మా.
ఇంకా మళ్ళీ ఇదేమిటండి
హ్మ్.
మరి? అయితే అప్పుడు ఏమిటి మీకు ఇంకా సత్యం బోధ కూడా పోతే ఎలాగా?
అవునమ్మా.
కాబట్టి ఏవైనా కూడా అన్ని నశించేవే.
హ్మ్.
భూకంపమో వరదల ఏది పొంగుతుందో ఎవరు చెప్పగలరు?
చెప్పండి. చెప్పండి.
ఏదైనా జరగచ్చు.
ఆ!
కాబట్టి వీటన్నిటి పట్ల ఎప్పుడూ కూడా ఏమాత్రం కూడా ఎలాంటి భావన ఉండరా,
హ్మ్.
దాని యందు మోహము ఉండరాదు. ఏది సత్యమో అది ఏ నిత్యము, ఏది నిత్యమో అది ఏ సత్యం. సత్యమైన తత్వము నామరూపములకు అతీతం. కాబట్టి దానికి నామము లేదు, రూపము లేదు. నామం ఏముంది? ఈ నామం దాన్ని చెప్పగలరా? ఏ నామం దానిది కాదు, అన్ని నామాలు
లేదమ్మా.
చెప్పండి.
దానివే. అలానే ఆ నామాలకే పరిమితమైందా? లేదు.
హ్మ్.
కాబట్టి నామరూపములకు అతీతం. ఈ రూపమే బ్రహ్మముది అని చెప్పడానికి లేదు.
హ్మ్.
కాబట్టి ఎక్కడ అద్వైతంలో రూపానికి ఆరాధన లేదు.
ఆ! అమ్మ.
గురువుది కూడా తత్వాన్ని ఆరాధన చేయాలి తప్ప గురు రూపాన్ని కాదు. అయితే ఎందుకు గురు రూపాన్ని పట్టుకోవాలి అని ఎందుకు చెప్తారు అంటే, ఈ రూపం ఉన్నప్పుడు నీకు బోధ జరిగి నీవు సత్యాన్ని తెలుసుకున్నావు కాబట్టి. అంతేగాని ఆ రూపానికి పరిమితం కమ్మని చెప్పట్లేదు.
హ్మ్.
నీవు కూడా ఆ రూపానికి అతీతుడివే కావాలి. దేశకాల పరిమితులు కన్నట్టుగా దేశకాలానికి అతీతుడు కావాలి.
ఆ!
కానీ నువ్వు రూపం ఉన్నప్పుడే అలా చేయగలుగుతావు.
ఆ!
ఇంకో రూపము ద్వారా నీకు బోధ కలిగి నీ రూపం ఉన్నప్పుడే నువ్వు ఆ స్థితికి చేరగలుగుతావు. రూపం లేనప్పుడు ఏమిటండి పొందుతావు?
అవును.
ఏమి పొందడానికి లేదు.
ఏం లేదు.
కాబట్టి నీకు బోధ జరిగింది కూడా ఒక రూపంతో.
పొందలేము.
అలాగే ఆరాధన అంటే శివుణ్ణి ఆరాధించాడు రమణ మహర్షి అంటే ఆయన కూడా రూపం ఉన్నదాన్ని ఆరాధించాడు, రూపం ఉన్నప్పుడే.
ఆ! ఆ!
కాబట్టి దానికి అతీతుడయ్యాడు. అలాగే ఆ తత్వాన్ని తెలుసుకోవాలి, తత్వంగా ఉండాలి. కానీ నీకు రూపం ఉన్నది కాబట్టి ఏ రూపంతో నీకు బోధ కలిగినదో ఆ రూపాన్ని నువ్వు గౌరవించాలి అని చెప్పాలి.
అలా.
ఆరాధించాలంటే ఏదో చెయ్యమని కాదు, నీకు ఆ గౌరవ గురుభావం ఎలా అయితే శంకరాచార్యులు ఆ శిష్యుడు తోటకాచార్యులు ఎలా స్తుతి చేశారో,
లేదు. హ్మ్.
తత్వంతో స్తుతి చేశారు. అంటే తత్వం అర్థమైంది దానికి, గురుతత్వం. కాబట్టి ఆయన తత్వంతోటే ఆయన్ని స్తోత్రించారు. ఇక్కడ స్తోత్రం చేశారంటే పొగడటము అంటే ఆ అసలైన తత్వం ఏదైతే ఉన్నదో అది నీవే స్వామి రూపంలో ఉన్నావని కొలిచారు.
అవును.
భవదేశికమే. అందువలన గురువుకి అలా చెప్పారు. గురువు గొప్పతనం చెప్పబడింది. కాల దేశ కాలాలకి అతీతంగా ఉండాలి. ఉండాలి అంటే ముందు నీలో భేదభావం ఉండరాదు. అందరూ సమానమే అంటే అందరూ ఆ పరబ్రహ్మ రూపములే, పరబ్రహ్మ బిడ్డలు కాదు, పరబ్రహ్మములే. అవి వస్తువులైనా ఏమైనా. అంతేగాని నీ ఇల్లే పవిత్రం పక్కవాడి ఇల్లు కాదు అనడానికి లేదు. నువ్వు పరబ్రహ్మం చూసినప్పుడు అందరి ఇల్లు నీకు పరబ్రహ్మ స్వరూపంగానే కనపడాలి.
లేదు. అవునమ్మా.
అందరూ పరబ్రహ్మంగానే నువ్వు భావించగలుగుతావు అప్పుడు. లేకపోతే నా ఇల్లు గొప్పది నేనే గొప్ప అంటే ఎలా కుదురుతుంది?
కుదరదు.
అందరిలో నువ్వు బ్రహ్మమును చూడగలిగినప్పుడే నీవు ఆనందంగా ఉండగలుగుతావు. భేదం లేకుండా ఉండగలగాలి అంటే అర్థం ఏంటి?
అందరితో కనుక.
అది. శంకర భగవత్పాదులు సత్య వస్తువునే ఆత్మతత్వం అని బోధిస్తున్నారు. ఆ తత్వాన్ని అంటే ఆ ఆత్మతత్వాన్ని నేను స్మరిస్తున్నాను. నా స్వరూపం అట్టి అని గుర్తించి దానికి తగ్గట్లుగా వ్యవహరిస్తాను. చూసారు ఇందాక చెప్పింది అదే, దర్శిస్తాను అంటే ఆచరిస్తాను అని అర్థం. దర్శిస్తా అంటే ఏం దర్శిస్తారండి? రూపం లేదు. ఏం దర్శిస్తారు? మీ ఆనందమే మీరు దర్శించలేరు. అబ్బా ఆనందంగా ఉందంటారు, కానీ ఎలాగ ఆనందం ఏ రూపంలో ఉంది? బొమ్మ గీయి అంటే ఎలా తెలుస్తుంది? కాబట్టి ఈ ఆత్మతత్వాన్ని పొందే ఉపాయం ఏమిటి అంటే ఆత్మ హృదయం నందు నిత్యముగా ప్రకాశిస్తూనే ఉంటుంది, మనం స్మరిస్తూనే స్ఫురిస్తుంది. ఆ స్ఫురణయే బుద్ధి అందు ఒక వెలుగు వలె ప్రతిఫలించి బుద్ధి వృత్తులను ప్రకాశింపజేస్తుంది. కాబట్టి అదే నీకు నీ బుర్ర అంటే నువ్వు మంచిగా ఆలోచించినా చెడుగా ఆలోచించినా అది ఉండబట్టే. నువ్వు ఎలాంటి వాడివైనా లోపల అది లేకపోతే ఇంకేంటి నువ్వు చేసేది భజన?
ఏం చేయలేము.
అందుకనే ఏది మాత్రమే కలదో అంటే దేని వల్ల నువ్వు ఈ మాటలు చేతలు అన్ని నీ వల్ల జరుగుతున్నాయో దానిని స్మరించు పొద్దునే. స్వామి నువ్వు నేమో సమానమే అని నువ్వు అన్నావు కదా, నేను ఆ విధంగా ఉండాలి.
అప్పుడు అడగచ్చు ఆయన, నష్టమే లేదు. స్వామి నీ తత్వంగా నేను ప్రకాశించాలి స్వామి, కాస్త బుద్ధి వయ అని. వాడు మాధవ అంటూ ఉంటాడు, కాస్త బుద్ధి అమ్మ అంటూ ఉంటాడు. వాడు నమస్కారం చేసినప్పుడు కాస్త బుద్ధి అమ్మ అంటూ ఉంటాడు.
అవునమ్మా.
అది ఆ విధంగా పరమాత్మను కూడా స్వామి నీ బుద్ధి నాకు కూడా ఇవయ్యా అనాలి, తత్వ బుద్ధిని ఇవ్వవయ్యా అని అడగాలి. తప్పే ఉంది.
అలాగే.
అలాగే అడుగుతాను.
అప్పుడు ఆ భేదభావం నశిస్తుంది. భేదభావం నశిస్తే ఉన్నది ఆనందమే.
అంతే.
భేదభావంతో కదా వచ్చాయి తిప్పలన్నీ.
అవునమ్మా.
నాది నాది ఇది అనుకున్నప్పుడే వచ్చాయి. భేదభావం లేకపోతే ఏమిటండి?
అవును.
అహంకారం ఎప్పుడు వస్తుంది? నాది అనుకున్నప్పుడు వస్తుంది, ఆహా అనుకున్నప్పుడు వస్తుంది.
అంతే.
అమ్మా.
కాబట్టి ఇక్కడ ఆ విధంగా అందరూ కూడా ఆ పరబ్రహ్మ తత్వాన్ని స్మరణ చెయ్యండి. లేస్తూనే సంసారంలో పడిపోకుండా ఏం చేయాలి, వంటలు, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో అలా కాకుండా సెల్ ఫోన్ చూసేసి మెసేజ్లు, గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఎవరు పెట్టారని చూడకండి. పెట్టిన మెసేజ్ ఎక్కడ పోతుంది చెప్పండి? ఎక్కడ పోదు కదా. కాబట్టి లేవగానే సెల్ కాకుండా లేచి కాసేపు ఆ పరబ్రహ్మని స్మరణ చేస్తూ స్వామి బుద్ధివ్వు అని ప్రార్థన చేసుకోండి.
పోదమ్మా.
బ్రహ్మలక్షణాలు కలగజేయ స్వామి అని ప్రార్థన చేసుకుంటే ఉత్సాహంగా ఉంటుంది.
అలాగే
అంటే ఇష్టమైన వాళ్ళకి ఉత్సాహంగా
అమ్మా.
కాబట్టి అప్పుడు అత్యంత సులభం అవుతుంది అది ఆత్మగా.
అలాగేనమ్మా.
శుభం.